కొండ మీద గోల ఏంటంటే అదేదో కోట్ల కులపోళ్ళ రహస్యం అన్నారు, అట్లాగుంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి అణుస్థావరం ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. ఆపరేషన్ సింధూర్ మీద భారత రక్షణ శాఖ అధికారులు సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో పాకిస్తాన్ ఓ ప్రాంతం పేరు అందరినీ ఆకర్షించింది. అదే కిరాణా హిల్స్. పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోదా జిల్లాలో ఉన్న ఈ ప్రాంతం పాక్ రక్షణ శాఖ ఎంతో కీలకం. ఆ దేశం ఇక్కడ తన అణుస్థావరాన్ని నిర్మిస్తోందనే వాదనలు ఉన్నాయి. ఈ వ్యూహాత్మక ప్రాంతం సర్గోదా ఎయిర్ బేస్కి ఇరవై కిలోమీటర్లు, కుషాబ్ అణు కేంద్రానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. స్థానికంగా ఓ కుగ్రామం పేరు మీదుగా ఇక్కడ కొండల కిరాణా హిల్స్ అనే పేరు వచ్చింది. పాకిస్తాన్ రక్షణ శాఖ తమ వాయుసేన స్థావరం కోసం పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బైలో కిరాణా హిల్స్ని తన నియంత్రణలోకి తెచ్చుకుంది. ఇక్కడే నాలుగు వేల తొంభై ఒకటి స్క్వాడ్రన్తో పాటు ఒక రాడార్ స్టేషన్ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో Pakistan army corps of engineers test site కోసం ఈ ప్రాంతాన్ని ఎంచుకుంది. అనంతకాలంలో ఇక్కడ అణు కార్యక్రమాలకు సంబంధించిన పరిశోధనలు, పరీక్షలు నిర్వహించినట్టు సమాచారం. దీనికోసం అనేక సొరంగాలు తవ్వారు. దాదాపు నలభై ఆరు చిన్నపాటి సొరంగాలు ఉన్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా భారీ పేలుళ్లను తట్టుకునేలా రక్షణ శాఖ.